తాజాంశాన్ని చూస్తున్నాం. విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో అనస్థీషియా వైద్య విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావును అడిగి తెలుసుకుందాం. సూర్యారావు, విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో వైద్య విద్యార్థిని మృతికి సంబంధించి వివరాలేంటి?
ఈ తెల్లవారుజామున పవిత్ర, ఈ అనస్థీషియన్ పీజీ విద్యార్థిని దీపిక అనే విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఆమె విధుల్లో ఉండగానే చనిపోయిందని చెప్తున్నారు. కాకపోతే ఈ మృతికి కారణాలు ఏంటి, ఎలా చనిపోయింది అనేది ఇంతవరకు ప్రాథమికంగా మనకు సమాచారం లేదు. అక్కడన్న వైద్య విద్యార్థులు కానీ లేకపోతే అక్కడున్న ఆసుపత్రి సిబ్బంది కానీ నోరు విప్పడం లేదు. అయితే ఈ ఘటన పైన వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఇప్పటికే స్పందించారు. నేరుగా సూపరింటెండెంట్ ఏడుకొండలరావుతో మాట్లాడారు. ఈ ఘటనకు అలాగే ఈ ఘటన కారణాలు ఏమిటి, ఇది అనుమానాస్పద మృతి కాబట్టి దీనిపైన విచారణ జరపాలని కూడా సిపి రాజశేఖర్ బాబును ఆయన ఆదేశించారు. ప్రస్తుతం అయితే మృతదేహం అయితే సూపర్ స్పెషాలిటీ బ్లాక్ లో 4వ ఫ్లోర్ లో ఉంది. ఎవరిని అనుమతించడం లేదు, మీడియాను కూడా అనుమతించడం లేదు. ప్రస్తుతం అయితే ఇంకా ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది అనే వివరాలు అయితే మాత్రం ఇంకా ప్రస్తుతం అయితే మనకు లభ్యం కావడం లేదు పవిత్ర.
ధన్యవాదాలు సూర్యారావు.